నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం, ఆలేటి ఆటం మరియు RTV వార్తా విశేషాలు. ఈరోజు అనుదినం అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికకు సంబంధించిన వార్తా విశేషాల్లో అంతర్భాగంగా సంపాదకీయాన్ని ఒకసారి మనం ఎనాలిసిస్ చేసి చూద్దాం. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది సత్యం, ఏది అసత్యం అంటూ భారతదేశ భవిష్యత్తుకు తరగతి గదుల్లోనే రూపుదిద్దుకుంటుందని కొట్టారు కాదు లెనిన్ మహాశయుడు అన్న మాట. ప్రతి భారతీయుడు కానీ ప్రపంచ పౌరుడు కానీ తన భవిష్యత్తు మొత్తం తరగతి గదులనే రూపుదిద్దుకుంటుంది. రోహిత్ది కూడా, వేముల రోహిత్ కూడా తరగతి గదుల్లో దిద్దుకుంటున్నదంటే దేశ అభ్యున్నతి దిద్దుకునే క్రమంలో నిర్దాక్షిణ్యంగా ఆయన మరణం వెనుక కారణం ఏందో ఒకసారి మనము ఎనాలిసిస్ చూద్దాం. వేముల రోహిత్కి సంబంధించిన చక్కటి చిత్రం అండి. చిత్ర చిత్ర విచిత్ర పద్ధతిలో మొదటి నుండి భారతీయ జనతా పార్టీ మతోన్మాద పార్టీ అయినటువంటి వారు అధాపాతాలోకి తొక్కేస్తున్న దళిత బహుజనుల బిడ్డల బతుకు చిత్రం ఇది. ఈ చిత్రం ఎంత విచిత్రంగా ఉన్నదో ఒకసారి మనం చూద్దాం. ఏది సత్యం, ఏది అసత్యం? ఓ మహాత్మా, ఓ మహర్షి అంటూ ప్రశ్నలతో పాటు కట్టాడు శ్రీశ్రీ. అవును, మరి ఏది సత్యమో తెలుసుకోవాల్సిన పోలీస్ శాఖ తమ వ్యూహాత్మక అభిప్రాయాన్ని వాస్తవంగా చిత్రిస్తూ ఉన్నత న్యాయస్థానానికి సమర్పించిన 60 పేజీల రిపోర్టులు 40 పేజీలు రోహిత్ వేములను దళితుడు కాదని నిరూపించేందుకే కేటాయించారంటే <laughs> దాని వెనుక కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అధిపాజ్ఞం లేవని కొట్టి పారేయలేం. ఎందుకంటే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నది ఆ కమల దళాలే కనుక. మన చెవులో పూలు పెట్టడం, కమలం పూలు పెట్టడం కొత్త కాదు గనక నీ అయ్యా మాల మాదిగ నా కొడుకులారా ఊరవతల్లే ఉండండి, ఊరవతల్లే ఉండండి అంటూ ఆడబిడ్డలు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పరిపాలన రామరాజ్యంలో ఆడబిడ్డ బట్టలు ఉతకడానికి పోతే ఊర్లో ఉన్న మతోన్మాదులు మనోన్మాదులు ఎంత బరి తెగించి కొట్టి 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 పడేయడము. రామాలయాల దగ్గర పోయి ఆడబిడ్డలు, దళిత బిడ్డలు రామా శ్రీరామచంద్ర ఏందయ్యా మాకు ఈ బాధలని చెప్పుకోవడానికి రామ రామాను పోతే గొరగొర గుంజుకపోయి రేపు చేసిన యోగి ఆదిత్యనాథ్ పరిపాలకులు, దాని నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ, ఈ పోలీస్ శాఖను మొత్తం పర్యవేక్షిస్తున్న అమిత్ షా, ఇది కొత్తనా? కొత్తనా? 1,86,000, 1,86,000. నరేంద్ర మోడీ పరిపాలనలో దళితుల మీద రేపులు, మర్డర్లు, టార్చర్లు, కుల వివక్షత పేరు మీద ఎఫ్ఐఆర్ నమోదైన 1,96,000 అయితే అసలు అక్కడ దాకా రాక, అక్కడ రాక రాకున్న లక్షల లక్షలాది కేసులలో రోహిత్ నువ్వెక్కడా, నీ బతుకెక్కడా, నీ కేసు ఎక్కడా? గొంగట్లో గొంగట్లో బువ్వ తింటా అంటే ఏరుతా అంటే బొచ్చేళ్ళుద్ది. భారతీయ జనతా పార్టీ బహుజన బిడ్డల్ని, దళిత బిడ్డల్ని, గిరిజనుల బిడ్డల మీద జరుగుతున్న అరాచకాలు, దాష్టికాలు, మడ్డలు, రేపులు తగలబడే దాంట్లో ఇదెంత, ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఎంత? దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Hyderabad central university PhD scholar Rohit Vemula ఆత్మహత్య కేసు దర్యాప్తును ముగిస్తున్నట్లు తెలంగాణ పోలీసులు పేర్కొన్నారు. ఏబీవీపీ, బీజేపీ చేసిన ప్రచారానికి పోలీసులు వంతపాడినట్టే కనబడుతుంది. రోహిత్ ఆత్మహత్య ఆయన కులానికి సంబంధం ఏమిటో అర్థం కాని రీతిలో పోలీసుల నివేదిక ఉంది. తన కుల ధృవీకరణ పత్రం సరైనది కాదని, ఈ విషయం బయట తెలిస్తే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందనే భావనతో అతడు ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చునని, <laughs> వారి కులం సర్టిఫికెట్లన్నీ నకిలీవని, ఎటువంటి సాక్ష్యాధారాలు లేవని కారణంగా కేసును మూసివేస్తున్నామని తేలికగా చెప్పేశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వాటి నాటి సికింద్రాబాద్ ఎంపీ, నేటి హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ బండారు దత్తాత్రేయ, నేటి BJP MLC S Ramachandrarao, Hyderabad university vice chancellor Apparao, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ. <laughs> చూడండి ఎంత పెద్ద పెద్ద పెద్దలు, గద్దలు బహుజన బిడ్డలని ఆ ముక్కుతోని, మతోన్మాద ముక్కుతోని, మనోన్మాద ముక్కుతోని ప్రేగులు అవయాలను పీల్చి పిప్పి చేసే రీతిలో గుంజుక తింటున్న ఘటనలు కావా ఇవే? పలువురు ఏబీవీ నాయకులు పోలీసులు క్లీన్ చిట్ ఇచ్చారు. రోహిత్ వేముల సూసైడ్ నోటు సారాంశం ఇది. ఓ దళిత విద్యార్థి ఆత్మహత్యకు ప్రేరేపించారనే ఆరోపణల నుంచి అతడితో గొడవ పడిన ఏబీవీపీకి వారు కొమ్ముగాసిన పెద్దలకి ఈ సూసైడ్ నోటు రక్షణ కవచంలోకి పడవచ్చు. బోలెడంత భవిష్యత్తుకు తెలియదకిచ్చే అర్ధాంతరంగా తను చాలించిన రోహిత్ మరణంలో దాగున్న వేదన, వాస్తవ పరిస్థితులు 8 ఏళ్లుగా ఈ సమాజాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. <laughs> ఎవడురా 8 ఏండ్లని? యుగ యుగాలుగా తరతరాలుగా, యుగ యుగాలుగా తరతరాలుగా ఊరవతల విసిరేసిన మాల మాదిగల బతుకులు మాయే.
ఎవడురా మాకు చదువు చెప్పింది? చదువుదామనే వేదాలు పట్టుకుంటే మా చేతులు ఇరగొట్టలేదా? నరికి పాడేయలేదా? వేదాలు వింటే చెవులో సీసం పోయలేదా? వేదాలు చూస్తే కళ్ళను పొడిచి కాకులు గద్దలు పీకేసినట్టు పీకేయలేదా? కమ్యూనిస్టుల పుణ్యాన వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో భూమి మీద నేల మీద అక్షరాలు దిద్దిచ్చి చెక్కల మీద కమ్యూనిస్టు బిడ్డలు మసిబొగ్గుతో అక్షరాలు నేర్పియలేదా? క్రైస్తవ సంస్థలు, మిషనరీ సంస్థలు చదువు సంధ్యలు చెప్పిన తర్వాత ఇప్పటికీ దళిత బిడ్డలు, బహుజన బిడ్డలు పిహెచ్డికి పోవాలంటే అంతరిక్షంలో నడిచినంత గొప్ప, చంద్రమండలంలో మానవుడు దిగినంత గొప్ప, అంగార గ్రహం మీద మానవుడు నడిచినంత గొప్ప. ఇన్ని ఆర్థిక బాధలతోటి చదువులు సాగిస్తుంటే మనువాదం మనువాదం మను ఉన్మాదం, ఒరి మాలోడో ఒరి మాదిగోడా ఒరి మైనార్టీడో అని వాడి మెదల్లో మొత్తం భారత ప్రజానికం మెదల్లో ప్రొఫెసర్ల నుండి కానీ, విద్యార్థి యువజన సంఘాల ఏబీవీపీ కానీ, బీజేవైఎం కానీ వాటిని నడిపిస్తున్న వాళ్ళు మను సిద్ధాంతాన్ని రాద్ధాంతంగా మొత్తం జనాల మీద రుద్దడం మూలంగా కత్తి పెట్టి కూర్చొనవసరం లేదు. తన కత్తితోను తాను పొడుచుకునే రీతిలో కసా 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 కస అని పొడుచుకునే రీతిలో మర్డర్ కాదా ఇదే? ఈ ఆత్మహత్య కాదా? ఎన్ని ఎన్ని వేల లక్షల మందిని ఈరోజు నా మాల మాదిగ బిడ్డల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి తరిమి కొట్టి ఆడపిల్లల్ని అయితే నగ్నంగా ఊరేగిస్తూ రేపులు చేస్తూ సామూహికంగా మర్డర్ చేస్తూ చనిపోకపోతే ఎదురు తిరిగితే హత్రా సంగతి ఏంటిది? నడుములు ఎరగొట్టలేదా? చేతులు ఎరగొట్టలేదా? మెడలు ఎరగొట్టలేదా? ప్రక్కటములు కలిగలేదా? మొత్తుకోకుండా నాయలకి కోయలేదా? రేపు చేయలేదా? కనీసం పోలీస్ స్టేషన్లు కూడా ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ రామరాజ్యంలో నా మాదిగ బిడ్డనే రేపు చేస్తే తల్లిదండ్రులు చెప్పకుండా హాస్పిటల్ పోతే చనిపోతే తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా తలుపులేసి వాళ్ళు గుడ్లప్ప చేసి గొడ్లు ఏడ్చినట్టు ఏడుతుంటే అక్కడ మతోన్మాదులు తగలబెట్టిన వాస్తవాలు నిజం కాదా? నడుస్తున్న రామరాజ్య భారతీయ జనతా పార్టీ సనాతన ధర్మ పాలనకే ఇది పరాకాష్ట కాదా? కుట్ర జరిగిందనే విద్యార్థి సంఘాల ఆరోపణలు ఈ చర్యలు మరింత ఊతమిస్తున్నాయి. కానీ రాష్ట్ర సర్కారు ఈ కేసు రీఓపెన్ చేస్తామని, రోహిత్ కుటుంబానికి న్యాయం చేస్తామని భరోసా ఇవ్వడం కొంత ఊరటనిచ్చే అంశం. గతంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెప్పినట్లు విద్యా సంస్థలు కుల వివక్షతపై కఠిన చర్యలు తీసుకునే రోహిత్ వేముల యాక్ట్ గురించి కూడా ఈ సర్కార్ ఆలోచించాలి.
నా పుట్టుక అనేది నా ప్రాణాంతక ప్రమాదం. ఓ దళితుడిగా వేముల రోహిత్ చనిపోదలుచుకోలేదు. నేనెప్పుడు కూడా రచయితను కావాలనుకున్నాను. కార్ల్ సాగన్ వంటి సైన్స్ రచయితగా అవ్వాలనుకున్నాను. చివరికి నేను ఈ ఉత్తరం మాత్రమే రాస్తున్నాను అని తన సుసైడ్ నోటుల్లో రాశాడు. ఈ కేసు ఇప్పుడు మూసేయడంలో అసలు ట్విస్ట్ ఉంది. గత ఏడాది నవంబర్లో నివేదిక సిద్ధమైన దాన్ని ఎన్నికల వేళ మార్చి 21న క్లోజర్ రిపోర్టును హైకోర్టుకి ఇస్తే, ఇప్పుడు నిందితులు తమపై కేసులు రద్దు చేయాలని పిటిషన్ను, నిందితులు తమ కేసులు రద్దు చేయాలని పిటిషన్ వేయటం వెనక పరమార్థం ఏమిటి? ఈ ఎన్నికలలో బీజేపీకి దళిత వ్యతిరేకుల ఓటు బ్యాంకును పెంచుకోవటం, దళితుల రోహిత్పై వ్యతిరేకత పెంచడమే ధ్యేయంగా. ఈ ప్రపంచంలో ఉంటనని తానొక శూన్యమని వేముల రోహిత్ ఎందుకు భావించాడు? ఇది ఇప్పుడు మనం అందరూ ఆలోచించాల్సిన ప్రశ్న. ఆర్థిక అంతరాలు, సామాజిక అంతరాలు పెరుగుతున్నంత కాలం ఈ ఖాళీలు పెరుగుతూనే ఉంటాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలు, రిజర్వేషన్ల రద్దు వంటి ప్రకటనలు అగ్నికి ఆజ్యం పోస్తున్నాయి. ఈ విద్వేషాలకు, అంతరాలకు చరమగీతం పాడాలి తరుణం ఇది. ఆలోచన పరులంతా ఆలోచించాల్సిన సమయం ఇదే.
ఒక చాయ్ వాళ్ళ పార్లమెంటులో అడుగు పెట్టాలని, ఎంపీగా గెలవాలని గ్రామస్తులంతా చందాలేసుకుని మరి నామినేషన్ వేశారంటే నమ్ముతారా? మీరు విన్నది నిజమే. ఈ సంఘటన జరిగింది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి ఎండి జహంగీర్ మారుమూల గ్రామంలో చిన్న చాయ్ షాప్ పెట్టుకొని జీవనం సాగిస్తున్నాడు. అయితే 1990 నుంచి ఇప్పటి వరకు గ్రామ సర్పంచ్గా పనిచేశాడు. అయితే అతని పనితీరు, నిజాయితీ, మంచితనం నచ్చిన గ్రామస్తులు ఏకంగా 25,000 రూపాయలు చందాలేసుకుని నామినేషన్ ఫీజు కట్టారంట. ఎందుకంటే గత 25 ఏళ్లుగా ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా ఊరి కోసం పాటు పడ్డాడంట ఈ కమ్యూనిస్ట్ లీడరు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Red salute comrade. ఇట్లాంటి మనం ఆదరిద్దామండి, ఇట్లాంటి కామ్రేడ్స్ మనం ఆదరిద్దాం. విని రాముడికి సీత ఏమవుతుంది అన్నట్లు మొత్తం మనం చూస్తున్నాం. ఈరోజు రాజస్థాన్ కోర్టులలో భగవద్గీత మీద ప్రమాణం వేసి చెప్పట్లేరు, మనుస్మృతి మను ధర్మశాస్త్రం మీద ప్రమాణం చేసి చెప్తుండ్రు. అక్కడ అంబేద్కర్ విగ్రహాలు కోర్టులో లేనే లేవు. అక్కడ మనుధర్మశాస్త్ర ఋషిది విగ్రహాలు పెట్టిండ్రు. రేపు ఎన్నికలు జరిగిన తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చేస్తామని నిస్సగ్గుగా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం, లజ్జ ఏమి లేకుండా యోగి ఆదిత్యనాథ్ బహిరంగ ప్రకటన చేస్తుంటే చీమునెత్తరు చీమునెత్తరు సచ్చి ఎముకలు కొల్లిన వయసు మళ్ళిన సోమర్లారా చావండి, నెత్తరు మండే శక్తుల నుండి సైనికులారా లేరండి, హరం హరం హర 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 అంటూ బహుజన బిడ్డలు ముందుకు రావాల్సింది పోయే <laughs> ఎక్కడికి పోతుంది సమాజం?
యావత్ ప్రపంచం మొత్తం కార్మిక వర్గం, శ్రామిక వర్గం, పెట్టుబడిదారు సమాజం మీద లాటిన్ అమెరికాలో చూడు, యూరోప్ ఖండంలో చూడు, ఆఫ్రికన్ ఖండంలో చూడు, ఆస్ట్రేలియా ఖండంలో చూడు, ఆసియా ఖండంలో చూడు, ఎక్కడ పడితే అక్కడ ఎర్ర జెండా పట్టుకొని పోరాటాల దిశగా నడుస్తుంటే ఇక్కడ దళిత సంఘాలు దళిత జెండాలు పట్టుకొని మోదీ మోదీ మనో ఉన్మాది బూట్లు తుడుస్తూ వాళ్ళేసే థైలాలకి కట్టలు కట్టల నోట్ల కట్టల గుట్టలు ఇంట్లో పెట్టుకొని బహుజనుల భవిష్యత్తుని ఈరోజు అధాపాతాలకు నెట్టడమే కాకుండా అయినా కుల వివక్షత కేవీపీఎస్ నుండి కానీ చాలా చాలా ఆవాజ్ ఇప్పుడు మైనార్టీలకు సంబంధించిన ఆవాజ్ సంస్థ నుండి కానీ వీళ్ళు మొత్తం పట్టిన పట్టు ఓడకుండా ఉడుం పట్టులాగా భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి, అంబేద్కరిజాన్ని కాపాడడానికి, చట్టాలు కాపాడడానికి, రిజర్వేషన్లు కాపాడడానికి, ఈ దేశాన్ని కాపాడడానికి, కూలీల పట్ల, నాలీల పట్ల, కార్మికుల పట్ల, రైతుల పట్ల, వ్యవసాయ కూలీల పట్ల, విద్యార్థుల పట్ల, యువజనుల పట్ల, మహిళల పట్ల, అసంఘటిత కార్మిక వర్గం తరపున, కార్మిక వర్గం తరపున సకల సకల కష్టజీవుల సౌఖ్యం కోసం ఇప్పుడు చూడండి, జీవితాంతం విద్యావంతుడు అక్షరదీపం దగ్గర మొదలు పెడితే మొత్తం సమాజాన్ని వెలిగించాలనే తన జీవితాన్ని కొవ్వొత్తులాగా మొత్తం కరగదీసుకుంటూ నయా పైసా సంపాదించకుండా, బ్యాంకు బ్యాలెన్స్ లేకుండా, ఇంట్లో అసలు ఆధునిక సౌకర్యాలతోటి ఇల్లు గడవకుండా సాదా సీదా జీవితాన్ని గడుపుతున్న అచ్చమైన స్వచ్ఛమైన కమ్యూనిస్టు బిడ్డ, ఎర్ర జెండా బిడ్డ, సుందరే వారు సొత్తాన్ని పుణికిపుచ్చుకున్న జాంగీర్ సాబ్ ఆయనకి భువనగిరిలో ఓట్లేసి మతోన్మాద బీజేపీ పార్టీని అధాపాతాలకు తొక్కండి. యావత్ భారతదేశంలో ఈరోజు మతోన్మాదాన్ని, ఆ ప్రమాదాన్ని కాపాడడానికే లౌకిక శక్తులైన కాంగ్రెస్ పార్టీ లాంటి ఇతర శక్తులందరినీ కలిపి వామపక్ష ఉద్యమ నాయకులు సీతారాం ఏచూరి గారి నాయకత్వాన ఈరోజు ఇండియా కూటమి ఏర్పడ్డది. 16 సీట్లు మిగతా ప్రాంతాల దగ్గర కాంగ్రెస్ ఓటేయండి, భారతదేశాన్ని కాపాడండి, మొత్తం యువతరాన్ని కాపాడండి, విద్యార్థులను కాపాడండి. విద్యార్థులారా, ఏబీవీపీలు చుట్టూ తిరుగుతున్న విద్యార్థులారా, జై బోలో భారత్ మాతకి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ అంటున్న మీరు ఒక్కసారి మన మూలాలు చూడండి, ఒక్కసారి మన మూలాలు చూడండి. మనకు విద్య ఎక్కడిది, ఉపాధి ఎక్కడిది, ఉద్యోగాలు ఎక్కడిది, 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 ఎక్కడిది? అంబేద్కర్ మూలంగా కాదా? సమరశీల పోరాటాల మూలంగా కాదా? వాటిని మొత్తం ఈరోజు మొత్తం దేశాన్ని మొత్తం దొంగలకు అప్పచెప్తున్నా, దొంగలకు అప్పచెప్తున్నా భారతీయ జనతా పార్టీ చెర నుండి, భారతీయ జనతా పార్టీ విష కోగుల నుండి బానిసలను తెంచేసి భారతదేశానికి విముక్తి కలగాల, నిజమైన భారత మాత బిడ్డలుగా ఈ దేశం సర్వముఖంగా అభివృద్ధి చెందాలంటే భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అభ్యర్థి కోటేయండి, ఇండియా టీంకు కూటమికి ఓటేయండి. ఇదే ఆ టీవీకి సంబంధించిన మా విన్నపం.
సమరాన్ని సాగించిండు. జై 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 మా కంటి రెప్పలే నీవన్నా. జయ హో జయ హో సిపిఎం, జయ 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 హో సిపిఎం.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.